హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో egg biryani చేసాము. ఇది నేను egg దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ టైం సరిపోక egg బిర్యానీలో చేసేసాను. కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఎప్పుడూ చేసే దమ్ బిర్యానీలే కాకుండా ఇలా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం అండి నేను ఇలా చేయడం వల్ల ఇలా బాగుందని కూడా నాకే తెలిసింది. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్ ఏంటి, బిర్యానీ ఎలా చేయాలనేది చూసేద్దాం రండి. ముందుగా గుడ్లను ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకొని ఈ గుడ్లని నీట్గా ఫ్రై చేసుకోవాలి, బాగా కలర్ వచ్చేలాగా. ఆయిల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి కారం వేసి ఫ్రై చేసుకున్న తర్వాత గుడ్లను పక్కకు తీసేసుకొని ఇప్పుడు మరొక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో హోల్ గరం మసాలా దినుసులు కూడా వేసేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు, 2 లవంగా మొగ్గలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, కొంచెం సోంపు, కొంచెం షాజీరా కూడా వేసేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అందులోనే రాతి పువ్వు అండి, ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అది వేసేసుకోవడం వల్ల కూర కూడా మంచి టేస్ట్ వస్తుంది. అందులోనే ఉల్లిపాయ ముక్కలు కొంచెం, పచ్చిమిరపకాయలు 2, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక గుప్పుడు పుదీనా ఆకులు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్యూరీని వేసుకోవాలి. ఈ ప్యూరీ ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్, టమాటాలు, ఒక 4 జీడిపప్పు పలుకులు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ ప్యూరీ. ఈ ప్యూరీ వేయడం వల్ల మన బిర్యానీకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. టమాటాలు ఉండే పచ్చివాసన అదంతా పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల పెరుగు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు వల్ల కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలా కలుపుతూ ఉంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది, నీట్గా వేగుతుంది కదా. ఇలా కలుపుకోవాలి. చూసారా, బాగా ఫ్రై అయ్యింది కదా. ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఈ మసాలా వేసుకున్న తర్వాత అలా మరొకసారి కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి అలా కలుపుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం కొంచెం పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం ఒక అరగంట ముందు నానబెట్టుకున్న రైస్ని తీసుకొని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు నార్మల్ రైస్తో అయినా కూడా చేసేసుకోవచ్చు. ఈ రైస్ని నీట్గా అలా కలుపుకోవడం వల్ల అందులో ఉండే వాటర్ కూడా కొంచెం డ్రై అయిపోతుంది. దానివల్ల బిర్యానీ కూడా పొడి పొడిగా వస్తుందన్నమాట. అలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను గ్లాసున్నర రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ వాడుతున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్కి అయితే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ సరిపోతుంది. అదే నార్మల్ రైస్ అయితే గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ వాడుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా వస్తుందన్నమాట. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఉడికించి వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వలన అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఇప్పుడు కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే మన egg biryani రెడీ. చూసారా చాలా బాగా వచ్చింది కదా. నేను దీంతో కాంబినేషన్గా egg masala curry కూడా చేశానండి. అది కూడా ఎలా చేశానో చూసేద్దామా ఒకసారి రండి, ఎలా చేశానో చూసేద్దాం. ఇది egg masala curry. ఇది బిర్యానీకి కాంబినేషన్గా చేశాను. రెస్టారెంట్ స్టైల్లో చేశానండి, చాలా టేస్టీగా కూడా ఉంది. దీన్ని మనం రైస్తో కూడా కాంబినేషన్గా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు గుడ్లని బిర్యానీకి కర్రీ కానీ కలిపి నేను వేయించానండి. ఇప్పుడు గుడ్లు నీట్గా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇందాకే కదా చెప్పాను బిర్యానీకి కూడా ఇవే గుడ్లు వేసామని. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయలు కొంచెం వేసేసుకొని పచ్చిమిరపకాయలు కూడా ఒక 2 వేసి బాగా వేయించుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు బాగా వేగాలి. అలాగా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫ్రైడ్ ఆనియన్ వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు ఒక 4 వేసుకొని, పుదీనా కూడా కొంచెం వేసుకొని, పెరుగు కొంచెం వేసుకోవాలి. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని ఇందులో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వస్తుంది. ఇందులోనే టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. వేసి బాగా వేయించుకోవాలి. టమాటా ప్యూరీలో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించాలి. ఇలా బాగా వేగడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇందులో ఆయిల్ అనేది పైకి తేలే వరకు వేయించాలి. ఇందులోనే పసుపు, ఉప్పు, కారం ఒక్కొక్క స్పూను వేసి వేయించుకోవాలి. అందులోనే ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా పొడి ఒక స్పూను, జీరా పొడి స్పూను వేసి వేయించుకోవాలి. ఇలా బాగా వేయించాలండి. ఆయిల్ పైకి తేలాలి. చూసారా ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. ఇలా ఆయిల్ పైకి తేలితే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీకి సరిపోయినంతగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అది కొంచెం ఉడికాక అందులోనే గుడ్లు కూడా యాడ్ చేసుకోవాలి. గుడ్లు యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం కసూరి మేతి, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకుంటే మన restaurant style egg curry ready అండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. Thank you for watching. Bye bye.